జగన్మోహన్ రెడ్డికి అసలు దేవుడు సిగ్గు అనేది పెట్టలేదు ముఖానికి. నేను ఎందుకంటానంటే ఈ మాట, చేసిన అరాచకాలన్నీ చేశాడు. రాష్ట్రాన్ని ఏ మేరకు నాశనం చేయాలో అంతవరకు నాశనం చేశాడు. చేతనైనంత వరకు ఎంతవరకు నాశనం చేయాలో అంతవరకు చేశాడు. ఇవాళ ఓడిపోయిన తర్వాత పాపాలు పుణ్యాలు పెద్ద పెద్ద నీతి మాటలు మాట్లాడుతున్నాడు. రాష్ట్రం గురించి, రాష్ట్ర ప్రయోజనాల గురించి ఈ పనోడికి ఇవాళ గుర్తుకొచ్చింది. ఒకసారి ఆ దరిద్రం కూడా వినిపిస్తా వినండి. వినిపించే ఉద్దేశం లేదు కానీ తప్పదుగా ఒకసారి వినండి.
ఈ రకమైన పరిస్థితులు బహుశా ఎప్పుడు ఉండిండవేమో. ఈ రకంగా కేంద్రంలో 240 ఎంపీలు మాత్రమే వచ్చిన పరిస్థితులు, రాష్ట్రంలో ఏకంగా వీళ్ళకు కూడా ఈ మాదిరిగా మంచి నెంబర్లు వచ్చిన పరిస్థితులు, ఎన్డీఏలో మళ్ళీ చక్రం తిప్పుతా ఉన్న పరిస్థితులు,
<laughs> ఒప్పుకున్నాడు మొత్తానికి. కేంద్రంలో చంద్రబాబు నాయుడు గారు చక్రం తిప్పుతాడు అనే మాట జగన్మోహన్ రెడ్డి ఒప్పుకున్నాడు.
ఇలాంటి పరిస్థితుల్లో కూడా ప్రత్యేక హోదాను అడక్కపోవడం
బతుకు.
చంద్రబాబు
మనం 5 ఏళ్ళ కోడిగుడ్డు మీద ఏకలు పీకం. మనకు 5 ఏళ్ల కాలం పాటు గుర్తుకు రాలా ప్రత్యేక హోదా, రాష్ట్రానికి మేలు చేద్దాం ఇలాంటిది ఏదో 5 ఏళ్ల కాలం పాటు మనకు గుర్తుకు రాలా. ఇవాళ వచ్చేసి ప్రత్యేక హోదా అడగలేదు, మనం ఏం పీకం, 25కి 25 మంది ఎంపీలు ఇచ్చేయండి, ప్రత్యేక హోదా తోలుకొచ్చేస్తాను, లాక్కొచ్చేస్తాను, ఈడ్చుకొచ్చేస్తానని పెద్ద పెద్ద ప్రగల్భాలు పలికాం కదా మనం. ఏ జగన్మోహన్ రెడ్డి, సిగ్గు అనిపిస్తుందా నీ బతికి అసలా? ఏమైనా అనిపిస్తుందా? సిగ్గు అనేది ఏమైనా ఉందా నీ బతికి అసలా? 5 ఏళ్ల కాలం పాటు ప్రత్యేక హోదా అన్న పదం నీ నోటని రాలేదు కదయ్యా, వచ్చిందా? 5 ఏళ్ల కాలం పాటు ప్రత్యేక హోదా, ఇగో రాష్ట్రానికి రావాల్సిన నిధులు, విభజన చట్టంలో ఉన్న హామీలు, నేను కేంద్రాన్ని అడుగుతున్నాను, నా వంతు ప్రయత్నం నేను చేస్తున్నాను, నేను పోరాటం చేస్తున్నానని ఏ రోజైనా సరే ఒక్క ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడిన పాపాన్ని పోయావా? ప్రెస్ మీట్ పెట్టావా? ముఖ్యమంత్రి హోదాలో 5 ఏళ్ల పాటు ఉన్నావు కదా, ఒక్క ప్రెస్ మీట్ పెట్టావా? ఒక్క ప్రెస్ మీట్ పెట్టి ప్రజలకు వివరించే ప్రయత్నం చేసావా? మీడియా ప్రతినిధులు అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పే ప్రయత్నం చేసావా? లేదు. ఓడిపోయిన తర్వాత పాపాలు పుణ్యాలు అని చెప్పేసి పెద్ద పెద్ద ఉపన్యాసాలు ఇచ్చుకుంటా సడన్ గా ఇవాళ రాష్ట్రం మీద ప్రేమ పుట్టుకొచ్చేసి ప్రత్యేక హోదా ఎందుకు అడగలేదు, రాష్ట్రానికి రావాల్సిన నిధులు ఎందుకు అడగలేదు? ఎల్లవయ్యా చెప్పావు కానీ సిగ్గు అనిపించట్లేదు నీ బతికి. 5 ఏళ్ల కాలం పాటు ఏం చేసావు? అభివృద్ధి ఏదయ్యా అంటే అద్దాల మేడల అభివృద్ధి కాదు, పెద్ద పెద్ద బిల్డింగ్ల అభివృద్ధి కాదు, నేను బట్టలు నొక్కేస్తాను సరిపోద్ది ఇక్కడ, దీన్ని మించిన అభివృద్ధి ఏముంది? నేను సంవత్సరం 15,000 రూపాయలు అక్కడ వేసేసి రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరు ఉపాధి మీద పొట్ట మీద కొట్టేసి నేను 15,000 రూపాయలు వేస్తున్నాను కదా అని మాట్లాడిన వ్యక్తివి నువ్వు. ఇవాళ పెద్ద పెద్ద ఉపన్యాసం నువ్వు చెప్పాలి ఇక్కడ మాకు. ఎల్లవయ్యా చెప్పావు కానీ సొలి మాటలు.
చేసిన మరో పాపానికి కూడా మరో నాంది. ఇలాంటి పరిస్థితుల్లో కూడా ప్రత్యేక హోదా మనం అడిగి తెచ్చుకోలేకపోతే రాష్ట్రంలో ఏ ఒక్క యువకుడు కూడా క్షమించడు చంద్రబాబు నాయుడు.
బాబా ఇంకేమనిపిస్తుందో, భారీ మెజార్టీ ఇచ్చారు నీకు, 151 సీట్లు ఇచ్చారు కదా. రాజ్యసభ ఎంపీలతో కలిపి 31 మంది నీకు, అవునా కదా? మనం ఏం పీకం? ఏ రోజైనా సరే కేంద్రాన్ని ఒక్కటంటే ఒక్కసారైనా కానీ అడిగామా రాష్ట్రానికి రావాల్సిన నిధుల గురించి కానీ రాష్ట్ర ప్రయోజనాల గురించి ఏ రోజైనా అడిగాం మనం? నిన్ను క్షమించలేదు కాబట్టి నీకు ఆ 11 స్థానాలు ఇచ్చారు. ఇంక అప్పాబాయ మాటలు మానే, నువ్వు మాట్లాడు. మాకు ఇలాంటి మాటలు మాట్లాడితే చాలా చండాలంగా ఉంటది. వచ్చాడు పనికి మాలోడు.
కొంచెం ఈ పాపాలు పండేదాకా మనం గట్టిగా దీన్ని నిలబడగలిగితే, ముందుకు తీసుకొని పోగలిగితే ఈ పోరాటాన్ని ఆటోమేటిక్గా శిశుపాలని 100 పాపాలు ఫాస్ట్గా ఎరోడ్ అయిపోతుంది.
బాబాయ్ నీ పాపాలు అలా పండిపోయినాయి కాబట్టి నేను ఇంటికి పంపించేశారు. నీ పాపాలు పండిపోవడం కాదు, పండిపోయి ఎండిపోయి రాలిపోయినాయి కాబట్టి నేను త్వరగా ఇంటికి పంపించేశారు. నువ్వు మళ్ళీ మీటింగ్ పెట్టేసుకుని పెద్ద పెద్ద ఉపన్యాసాలు మాకు ఇప్పుడు చూడండి, ఎమ్మెల్సీని రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తారు. మండల్లో మన బలం ఎక్కువ ఉంది, నాకు అసెంబ్లీలో అవకాశం ఇస్తారా ఎవరో, ప్రతి బిల్లును కూడా మీరు మండల్లో అడ్డుకోండి, రాష్ట్రం ఏమాత్రం అభివృద్ధి చెందకూడదు, మళ్ళీ అభివృద్ధి చెందితే ప్రజలు బాగుపడిపోతారు, అప్పుడు చెప్పే మన సొలు మాటలు మన మాటలు ఎవరు కూడా ప్రజలు వినరు. ఇప్పుడు మొదలు పెట్టాలి చూడండి.
ప్రతి ఒక్కరూ ఈ విషయాలన్నీ గుర్తుపెట్టుకోమని కూడా. ఎన్ని బహుశా నేను చెప్పేటివన్నీ కూడా మీ అందరికీ కూడా తెలిసినేటివి, తెలియనేటివి కాదు.
ఓకే
కేవలం నేను మీ అందరికీ గుర్తు మాత్రమే చేస్తాను.
సరే.
కష్టాలు రావడం అన్నది సర్వసహజం. కష్టాలు ఇలా మనం ఎదుర్కొని నిలబడడం అన్నది మన చేతుల్లో ఉన్న అంశం అన్నది మాత్రం ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోమని మీ అందరితో కూడా కోరుతాం. శాసనసభలో, చట్టసభలో మీ సభే అన్నిటికన్నా ముఖ్యమైన సభ అవుతుంది.
నాకు తెలుసు కదా
ఓటు వేయలేదు అన్న ఒకే ఒక కారణంతో మనుషుల్ని కొడతా ఉన్న పరిస్థితుల్లో, మనుషుల్ని అవమానిస్తా ఉన్న పరిస్థితుల్లో
బాబా, నువ్వే చెప్పాలా, నీ బతుకు సిగ్గట్లేదు దేవుడు. అసెంబ్లీ సాక్షిగా చంద్రబాబు నాయుడు గారిని అవమానించాం మనం, చంద్రబాబు నాయుడు గారి భార్యను అవమానించాం మనం, తిట్టించావు కదా. మీ జోగి రమేష్ మంత్రి పదవి ఇచ్చావు కదా. మీ ఎంపీ అయినటువంటి రఘురామకృష్ణరాజు గారిని పనికి మాలిన ఎదవో పోరమోక ఎదవో అని అసెంబ్లీలో తిట్టాడు. కొడాలి నాని ఇలాంటి వ్యక్తి నీ అమ్మ మొగుడు చెప్పాడని అచ్చెన్నాయుడు గారినో రామానాయుడు గారినో నిమ్మల రామానాయుడు గారిని ఉద్దేశించి మాట్లాడినప్పుడు ఏమైపోయింది బుద్ధి మనకే?
అసెంబ్లీని మనం ఏం చేసాం? అసెంబ్లీలో మన నాయకుల చేత ఏం మాట్లాడిపించాం? అన్ని బూతులే కదా, అంతా వెటకారమే కదా, అంతా అవమానించే కార్యక్రమాలే కదా. ఏ రోజు నువ్వు సక్రమంగా ప్రతిపక్ష నాయకులకి మైక్ ఇచ్చి 5 నిమిషాల పాటు మాట్లాడించాం మనం? 5 నిమిషాలు మాట్లాడించే విషయం పక్కన పెట్టివయ్యా, పక్క రాష్ట్రాలు తీసుకో. అక్కడ ఒక అసెంబ్లీ సమావేశాలు జరుగుతుంటే ప్రతిపక్ష నాయకులు మాట్లాడినప్పుడు టీవీలో ప్రత్యక్ష ప్రసారం జరుగుతూ ఉంటది. సరే, మనకు ఆ అవకాశం లేదనుకో, నువ్వు లిమిటెడ్గా కొన్ని ఛానల్స్ మాత్రమే పర్మిషన్ ఇచ్చావు, వాళ్ళు మాత్రమే లైవ్ ఇవ్వాలని చెప్పేసి ఒక షరతు పెట్టేసుకుందాం. అది పక్కన పెట్టి ప్రతిపక్ష నేతలు మాట్లాడుతుంటే వాళ్ళ వైపు చూపించుకుంటా, కెమెరాలు వాళ్ళ వైపు చూపించుకుంటా, వాళ్ళు టీవీలో కనబడకుండా వాళ్ళు మాట్లాడుతుంటే దిష్టి బొమ్మ లాంటి స్పీకర్ ఒకడు ఉన్నాడు మాకు, తమ్మినేని సీతారాం. అప్పట్లో వాడి ముఖాన్ని చూపించారు కదా మాకు. అంటే ఆడియో మాత్రం ప్రతిపక్ష నాయకులదే, మా దరిద్రానికి వాళ్ళ ముఖాన్ని చూపించేవారు, లేకపోతే నీ ముఖాన్ని చూపించేవారు మాకు. మనం ఏ రోజైనా సరే మన నియమాలు మన కట్టుబాట్లు మనం పాటించామా? అసెంబ్లీలో ఎలా ఉండాలి ఏంటి, ప్రతిపక్ష నాయకుల్ని ఎలా గౌరవపరచాలి, ఎలా గౌరవంగా మాట్లాడాలి ఏ రోజైనా మనం పాటించామా? ఇవాళ నువ్వెందుకు మాకు పాఠాలు చెప్తున్నావు ఇక్కడ రెచ్చగొట్టే ప్రయత్నాలు? దా మాట్లాడు ఇంకా.
మనుషుల్నే బలవంతంగా ఆస్తి నష్టం చేస్తా ఉన్న పరిస్థితుల్లో ఇక ప్రతిపక్షం ఉన్నది ఒకటే ఒక పార్టీ, ఆ పార్టీకి అవకాశం ఇవ్వాలా అన్న కనీస నైతిక విలువలు వాళ్ళు పాటిస్తారన్న నమ్మకం నాకైతే లేదు.
మనం పాటిస్తే అందరూ పడిద్దరు, మనం ఏడలేదు కదా ముందు. మనకి ఒళ్ళు బలుపు, ఒళ్ళు కొవ్వు, కళ్ళు నెత్తికెక్కేసినాయి మనకి. అప్పుడు 151 స్థానాలు మనకు వచ్చినాయి కదా. మనకు ఒళ్ళు కనబడకుండా ఒళ్ళు కొవ్వెక్కేసి కళ్ళు నెత్తికెక్కేసి కనీసం ప్రతిపక్ష నాయకులకి అవకాశం ఇద్దాం, వాళ్ళని కూడా మాట్లాడిపిద్దాం అని ఇంగిత జ్ఞానం నీకుందా? ఆ రోజున మనం ఇచ్చామా అవకాశం, మనం కల్పించామా వాళ్ళకి? చంద్రబాబు నాయుడు గారు మాట్లాడితే మూకుమ్మడిగా ఊరకుక్కల్లా ఒకటే దాడి, పెద్ద పెద్ద కేకలు, వ్యక్తిగతంగా విమర్శించడాలో, తొల్ల కొట్టేయాలో, మీసాలు తిప్పేయాలో, ఆయన దగ్గరికి వెళ్ళిపోవడాలో, ఇలాంటి కార్యక్రమాలు మనం చేసామా లేదా? చేసామా? ఏదైతే మనం చేసామో అదే తిరిగి మనకు వచ్చి దావేసి పడమాకు నువ్వు. చాలు ఈ మాటలు మాకు కట్టిపెట్టే.
కాబట్టి మీరు చేయాల్సిన పాత్ర గొప్పది, చాలా ఉంది అన్నది మాత్రం గుర్తుపెట్టుకో. రాబోయే రోజుల్లో యాక్టివిటీ లెవెల్స్ అనేది ఆటోమేటిక్లీ పెరుగుతాయి.
పెరిగినా సచ్చినా నీ బతుకు అంతే. నీకు ఆ అవకాశం ఇవ్వరు. ఇంకా ఒకసారి ఇచ్చిన అవకాశానికే రాష్ట్రాన్ని సర్వనాశనం చేసావు. అలాంటి ఆశలు అలాంటి ఏమైనా ఉంటే పెట్టుకోమాక. ఇక్కడతో నీ సినిమా క్లోజ్, అది బాగా గుర్తుపెట్టుకో. అది ఆ ఒక్క విషయం మాత్రం బాగా గుర్తుపెట్టుకో. నీకు మళ్ళీ జీవితంలో ప్రజలు అవకాశం ఇవ్వరు జగన్మోహన్ రెడ్డి. పెద్ద పెద్ద ఉపన్యాసాలు, పెద్ద పెద్ద పాఠాలు మాకు చెప్పమాకే. సద్దే ఇంకా కట్టిపెట్టే ఇంకా.